వచ్చే 3 నెలల పాటు డప్పు కొట్టి మరీ టీడీపీ గెలుపు కోసం కృషిచేయాలని కోరారు చంద్రబాబు. Amaravati వచ్చిన డప్పు కళాకారుల బృందం బాబును కలిసింది. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా విపక్షాలు రాష్ట్రాన్ని కుప్పకూలుస్తాయన్నారు.
మీకు ఇంత బాగా నేను చేసినప్పుడు మళ్ళీ గవర్నమెంట్ వస్తే మీకు లాభం వస్తుంది. మీకోసం నేను 4.5 సంవత్సరాలు కష్టపడ్డాను. 3 నెలలు నా కోసం మీరు కష్టపడాలి. ఊరూరికి పోయి డప్పేయాలి, డప్పు కొట్టి మళ్ళీ చెప్పాలి, ఊరూరు కాడ చెప్పాలి. ఈ 3 నెలలు మాత్రం వేరే పని పెట్టుకోవద్దండి. టీమ్స్ తయారు చేయండి, ఈ పనే చేయండి. తర్వాత మిమ్మల్ని ఎట్లా ఆదుకోవాలో నాకు వదిలిపెట్టండి, అన్నీ చేసి పెడతా. ఇప్పుడు కావాల్సింది రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గెలవడం ఒక చారిత్రక అవసరం.
వచ్చే 3 నెలల పాటు డప్పు కొట్టి మరీ టీడీపీ గెలుపు కోసం కృషిచేయాలని కోరారు చంద్రబాబు. Amaravati వచ్చిన డప్పు కళాకారుల బృందం బాబును కలిసింది. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా విపక్షాలు రాష్ట్రాన్ని కుప్పకూలుస్తాయన్నారు.
మీకు ఇంత బాగా నేను చేసినప్పుడు మళ్ళీ గవర్నమెంట్ వస్తే మీకు లాభం వస్తుంది. మీకోసం నేను 4.5 సంవత్సరాలు కష్టపడ్డాను. 3 నెలలు నా కోసం మీరు కష్టపడాలి. ఊరూరికి పోయి డప్పేయాలి, డప్పు కొట్టి మళ్ళీ చెప్పాలి, ఊరూరు కాడ చెప్పాలి. ఈ 3 నెలలు మాత్రం వేరే పని పెట్టుకోవద్దండి. టీమ్స్ తయారు చేయండి, ఈ పనే చేయండి. తర్వాత మిమ్మల్ని ఎట్లా ఆదుకోవాలో నాకు వదిలిపెట్టండి, అన్నీ చేసి పెడతా. ఇప్పుడు కావాల్సింది రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గెలవడం ఒక చారిత్రక అవసరం.